వినోద్ యాదవ్, మన్సూరాబాద్ డివిజన్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు సెప్టెంబర్ 3వ తారీఖు సాయంత్రం 8 గంటలకు అన్నదాన ప్రోగ్రాం అరేంజ్ చేశాము. సో దానిలో భాగంగా ఈరోజు దాదాపు
1000 నుంచి 2000 మంది వస్తారు.
మళ్ళా
అన్నదానం.
అన్నదాన ప్రోగ్రాం చేయడం జరిగింది. భక్తులు 1000 నుంచి 2000 మంది అధిక సంఖ్యలో పాల్గొని మాకు నిజంగా సంతోషం అనిపించింది. ఇలాగే ప్రతి సంవత్సరం మేము ఆ గణేష్ గణనాథుని ఆశీర్వాదం ఉంటే ఖచ్చితంగా ప్రతి సంవత్సరం ప్రతి ఏడాది 100% చేస్తాము. అలాగే డివిజన్లో ప్రతి డివిజన్లో ప్రతి కాలనీలో కూడా ప్రోగ్రామ్ అరేంజ్ చేశారు. రేపు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమంలో భాగంగా మన్సూరాబాద్ బాలాజీ నగర్లో అన్నదాన ప్రోగ్రాం కూడా రేపు అనగా సెప్టెంబర్ 4న నిర్వహిస్తాం.
అంటే అసోసియేషన్ ఏమైనా ఉందా బ్రదర్?
అసోసియేషన్ ఏం లేదు, నేను ఇక్కడ లోకల్ బీజేపీ నాయకుడిని.
Okay okay
so అట్లా అని చెప్పి ప్రతి కాలనీలో కాలనీ ప్రెసిడెంట్లు కానీ రిక్వెస్ట్ చేయడం వల్ల ప్రతి కాలనీలో అరేంజ్ చేయడం జరుగుతుంది. సో అందులో భాగంగానే ఆ గణనాథునికి అన్నదాన కార్యక్రమం అనేది భక్తుల కోసం ఏర్పాటు చేయడం జరిగింది.
నిమజ్జనం ఇన్ఫర్మేషన్ ఇచ్చారా?
నిమజ్జనం ఇన్ఫర్మేషన్ రేపు బాలాజీ నగర్ వాళ్ళది వాస్తవ్యులది వాళ్ళ 100% రేపు నిమజ్జనం ఉంది. రేపు మధ్యాహ్నం స్టార్ట్ అవుతుంది. అందులో భాగంగా రేపు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం అక్కడ కూడా అరేంజ్ చేయడం జరిగింది.
ఇచ్చారా వీళ్ళు ఈ అన్నదాన కార్యక్రమం కంటే ముందు?
అన్నదాన కార్యక్రమం చాలా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. నేను అందులో భాగంగా చాలా సోషల్ వెల్ఫేర్ సంబంధించింది చాలా మందికి నిరుపేదలకు బియ్యం పంచడం జరిగింది కరోనా టైంలో. అలాగే చాలా నిరుపేద బ్రాహ్మణులకు కూడా పంచడం జరిగింది. బ్రాహ్మణులకు వేతనాలు లేవు. ఇక్కడ ఏవి గుళ్ళు ఎండోర్స్మెంట్ కిందకి రావు కాబట్టి అక్కడ అందులో భాగంగా ప్రతి బ్రాహ్మణునికి ఇక్కడ ఉన్న గుళ్ళో ప్రతి ఒక్క బ్రాహ్మణునికి పంచడం జరిగింది. అట్లా చాలా ప్రోగ్రామ్స్ చేశాము. ముందు ముందు రాబోయే రోజులలో కూడా 100% మేము దాన్ని ఇంకా ముందరికి దృఢంగా తీసుకెళ్తాము. దాన్ని
లడ్డు వేలంపాట ఎలా జరుగుతుంది? గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉండదు?
గతంలో అంటే ప్రతి కాలనీ వాసులు ఒక్కొక్కరి ఒక్కొక్క తీరు. ఫస్ట్ మన్సూరా చౌరస్తాలో వచ్చి వాళ్ళు దాదాపు 1 లక్ష రూపాయలు పోతుంది. ఇక్కడ ఒక 50,000 పోతుంది. బాలాజీ నగర్లో ఒక 2-3 లక్షలు పోతుంది. అట్లా ప్రతి కాలనీలో సంబంధించి ప్రతి ఒక్కటి అట్లా వెళ్తాయి.